ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. అంతర్జిల్లా దాడుల్లో రెండు వేల రెండు వందల లీటర్ల బెల్లపు ఊట ధ్వంసం. ఎస్ఈబి సిఐ కె ఇంద్రాదేవి. వివరాలు చూసుకుంటే, విజయనగరం అడిషనల్ ఎస్పీ మరియు ఏఈఎస్ ఆదేశాల మేరకు కొత్తవలస మండల పరిధిలో ముసిరాం గ్రామ శివారులో అంతర్జిల్లా దాడులను నిర్వహించిన క్రమంలో సుమారు రెండు వేల రెండు వందల లీటర్ల బెల్లపు ఊట ధ్వంసం చేసినట్లు కొత్తవలస ఎస్ఈబి సిఐ కె ఇంద్రాదేవి తెలిపారు. ఈ దాడుల్లో ఎస్ఈబి సిఐ కె ఇంద్రాదేవితో పాటు S I C H Rajesh, D T F C I N Rajeshwari, S I Rameswararao మరియు ఇంటెలిజెన్స్ ఎస్ఈబి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.